నమస్తేనా, మీ పేరు ఏం పేరునా?
శివకుమార్ యాదవ్.
యా ఊరునా?
చిపిల్లి.
ఎన్ని ఎకరాలు వేసినారా టమోటా సాగు?
4 ఎకరాలు వేసిన.
4 ఎకరాలు వేసినారా? ఎన్ని రోజులు అయింది పంట వేసి?
20-25 రోజులు.
20 రోజులు అయిందా? ఇప్పుడు చెట్లు ఏమి ఎండకి ఎంత మాత్రం ఉంది ఎండ ఇక్కడ?
ఎండ 37, 38 డిగ్రీలు ఉంది.
అవునవును, చెట్లు ఏమి చావలా కదా ఎక్కువ ఈడ?
మొలకలు ఇప్పుడు చచ్చిస్తున్నాయ్యా. ఇప్పుడేం చేయాల, ఇప్పుడేం బతుకుని.
ఇప్పుడు బాగా బతుక్కోండియా? ఇప్పటికి ఎన్ని రోజులు అయింది? 27 రోజులు అయిందా?
25 రోజులు, 26 రోజులు
కట్టలు నాటేది అప్పుడే నాటేస్తున్నారు కదా. అయితే మొత్తం ఇప్పుడు కట్టలు నాటేది అంతా మొత్తం ఎంత ఖర్చు వచ్చింది ఇప్పటికి టమాటా అంతా?
నాటేస్తున్నాం. మొత్తం ఒక 6.5 లక్ష, 7 లక్షలు, 7 చిల్లర వరకు వచ్చింది ఇప్పటికే.
ఇప్పటికే ఎన్ని ఎకరాలు ఇది మొత్తము?
మొత్తం 4 ఎకరాలు కట్లు గిట్లు మొత్తం.
4 ఎకరాలు. ఎన్ని రోజులు పెట్టింది పేపరు
పేపరు 22 రోజులు, 22, 30, 32 రోజులు మొత్తం.
మొత్తము?
32 రోజులు.
నార ఎన్ని వేలు నారనా?
నారు 50,000.
50,000 నారా? కూలోళ్ళు ఎంతమంది వచ్చారు నా కట్టలు నాటేదానికి?
కూలోళ్ళు రోజు 30 మంది వచ్చినారు.
30 మంది వచ్చినారా? కనబడుతున్నారులే, చూస్తాను నేను. కానీ కూలోళ్ళది ఒప్పందమా లేకుంటే కూలే?
ఒప్పందం ఎకరా 8,000తో
కట్టలు నాటేది, తుంగు వదిలేది తక్కువేనా నీకైతే?
ఇదంతా.
ఇప్పుడంతా ఎకరాకు 12,000 అట్లా ఇస్తున్నారు. నీకు ఎవరు వాళ్ళ ఇల్లు?
వీళ్ళు మొక్కల చెరుకు కాడ పక్కన పల్లి.
ఆడ నుంచి ఇక్కడికి పిలిపించినావా చిప్పులకే? ఏంట్లో వచ్చినారు వాళ్ళు?
బులోరా.
బుల్లరకు వచ్చినారా? Okay okay. ఇది బంకనారా లేకుంటే ఎర్రమన్నారా? ఇది చెరువు మనం తోలిచ్చిండేది నువ్వు?
బంక చెరువు ముందు తోలిచ్చింది.
నారైతే బాగా బతుక్కుంది. దీనికి ఏమేమి మందులు కొట్టినావు ఇప్పుడు దాకా?
నా ఒక తూరి ఊరికే స్ప్రే, డెవలప్మెంట్ స్ప్రే ఏముంది, ఒక తూరే కొట్టిన అంతే.
అవునా? దానికి మళ్ళీ ఏం లే, టానిక్ అట్లాంటివి ఏమి వదలలేదా?
ఏమేసింది కానీ ఒక క్యాన్ వదిలే అంతే.
అంతేనా? కట్లు కొత్తవా లేకుంటే?
కొత్త కట్టలే.
అందుకే ఎక్కువ ఖర్చు వస్తాను నీకు.
1.5 లక్ష కట్టలే ఉంది.
కట్లే 1.5 లక్ష పట్టిందా? అదే అనుకుంటాను, ఏంది నిన్న ఎట్లా చెప్తాడు ఎక్కువ అంటా అనుకుంటే కట్లదే.
1.5 లక్ష కట్లు దూరిన దానికే 10,000.
అవునులే, అంతా 2 లక్షలు అనుకో కట్లదే.
కట్టలే 2 లక్షలు.
మళ్ళీ నాటేదానికి మళ్ళీ ఎన్ని ఎంత పడి నాటే వాళ్ళకి ఎంత ఒక అందాజు ఒక 30,000?
30,000.
30,000.
30,000.
అవునులే, అంతా ఒక రోజుకే నాటేస్తారా? ఈ రోజే నాటేస్తారా?
నాటేస్తారు.
ఎంత ఉంది మొత్తం స్వామి? చెట్లు అయితే బాగా బతుక్కోండినా. అంతా మీరే చేసుకుంటారు కదా పని అంతా?
మేమే చేస్తాం.
చెట్లు నీళ్ళు వదులుకునేది, మందులు కొట్టేది,
మందులు కొట్టుకునేది, స్ప్రే మందు వదులుకునేది, స్ప్రే.
ఎవరు కూలోళ్ళతో ఏం పెట్టుకోరు కదా,
కూలోళ్ళతో పెట్టుకు.
అంతా మీరు సొంతంగా. ఇది కాక మళ్ళీ ఏమన్నా వేసారా?
ఇంకా ఆడ ఇంకో తావ మొలకలు ఒక 5-6 రోజులు అయింది నాటి.
అవునా? అదెన్ని ఎకరాలు?
అది 10 రోజుల పేపర్.
అవునా, తక్కువే అదే. ఇది ఎక్కువ వేసినావా తక్కువ వేసినావా? మళ్ళీ ఏమన్నా ఏదో ముందరకి వెళ్ళాలనుకుంటా అంటావు కదా అది.
ఆ పక్క తుక్కు తిని పెట్టాము, పొద్దున వాన పడితే వేస్తాం.
ఎన్ని ఎకరాలు అది?
అది 2 ఎకరాలు ఉంటుంది.
అదే ఒక ఎన్ని వేలు నార పడుతుంది?
అది ఒక 17-18 వేల నారు, 20,000 కాటి పడుతుంది.
ఓకే, చిప్పులకి హైయెస్ట్గా ఎక్కువ నాటుతానంటే నువ్వే అప్ప,
చిక్కుల్లో
ఎక్కువ అంటే నువ్వే.
చాలా తావులు చిప్పులంతా చూసేసిన, ఎక్కువ నువ్వే నాటుతున్నావు అన్నీ. ప్రతిసారి ఇట్లా చేస్తారా లేకుంటే ఈసారి ఎక్కువ ఎట్లా?
ఇలా చేస్తాం సార్, సరే చేస్తాం. అంటే రెండు కొంచెం తక్కువ తక్కువ చేస్తాను, ఎకరా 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 అట్లా స్టెప్పులు స్టెప్పులు. ఇతరు కొంచెం ఒకే స్టెప్పు 4 ఎకరాల దాకా.
అవునులే. ఇప్పటికైతే నారేమి డ్యామేజ్ లేకుండా బాగా బతుక్కోండియా?
బతికింది. మొలకలు పడి చచ్చినాయి, మళ్ళీ నాటినాము, ఇంత మట్టుకు బతికినాయి.
మొత్తం 7 లక్షలు ఖర్చు వచ్చిందా? ఇంకా మొత్తం టోటల్ పంట అయిపోయాక అందాజ ఎన్ని లక్షలు వస్తుంది నీకు?
రోడ్లో వస్తుంది నా 7 2 ఒక 12-13 లక్షలు, 15 లక్షలు కాటికి ఆ లోపల లోపడుతుంది.
ఎంత ఆశిస్తున్నావు దీని నుంచి? ఏమన్నా ఒక కోటి రూపాయలా?
కోటి రూపాయల పంట తేవాలని.
కోటి రూపాయల పంట తీయాలనే పర్లేదే. రేట్లు దేవుడు చూద్దాం, దేవుడు మనం చెప్పలేం కదా ఎప్పుడు రేట్లు వస్తాయని. దేవుడు ఉండాలి, దేవుడు మొన్న రాసి పెట్టింటే కోటి కాకుండా 5 కోట్లు కానీ వస్తుంది.
దేవుడు వస్తానే పంట తేవాలని అంతే.
నీడు ఏమన్నా వచ్చిందా?
నిరుడు పోయిన తూరు ముందు తూరి వచ్చింది ఓ 15 లక్షల దాకా. నిరుడు తక్కువ, నిరుడు పంట కొంచెం ముందు అయిపోయిందా, నిరుడు 10 లక్షల కాటికి వచ్చింది.
అవునులే అవునులే.
ముందు తూరి అది కొంచెమే ఆడింటిమే, ఆ కొంచెమే ఓ 15 లక్షలు వెళ్ళింది. ఆ కొంచెం మట్టికి అది అది ఎకరానే, ఆ తగ్గు ఆ 4 గేలు మట్టుకే
అబ్బా, ఒక ఎకరానే. అప్పుడు ఇదంతా ఉండింటే అప్పటికి ఎన్ని కోట్లనా? 2 కోట్లు వచ్చిందా
ఒకే రోజు 300 చిల్లర బాసులు పడినది ఒకే కోత.
ఒకే రోజే? రెండో కోతకా మూడో కోతకా?
అయినా కోత పెద్ద కోత అది. ఏ రోజు 4 లక్షలు పట్టి పడింది.
అవునులే. యా అవును. ఇప్పటికైతే అంతా సరిపోయిందంట, ఏం డ్యామేజ్ గీమేజ్ చెట్లు గిట్లు ఏం లేకన్నా బాగా బతుక్కోండాయి.
డ్యామేజ్ అయినాయి, చచ్చినాడు చచ్చినాయి, మళ్ళీ నాటిద్దాం అనుకుంటాడా. కానీ
ఎన్ని రోజుల్లో పంట వస్తుంది కాయ?
ఇది 6వ నెల 1వ తేదీ 10వ తేదీ లోపల వస్తుంది. 1వ తేదీ పైన 10వ తేదీ లోపల.
వచ్చేస్తుందా? చూద్దాం, కాయలు పడినప్పుడు వచ్చి వీడియో తీస్తా, అప్పుడు ఏం రేట్లు పోతాయని చెబుతూ. సరేనా? Thanks నేను చెప్పింది అనుకో.
Thanks.